తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో అగ్నిమాపక వారోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అమరవీరుల స్తూపం వద్ద పుష్పాంజలి ఘటించారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ప్రమాద సమయంలో అగ్నిమాపక సిబ్బంది ఉపయోగించే వస్తువుల ప్రదర్శనను వీక్షించారు. ఇవాల్టి నుంచి ఇరవైన ఇరవైవ తేదీ వరకు ఈ అగ్నిమాపక వారోత్సవాలు నిర్వహిస్తున్నారు.
భారతదేశ వ్యాప్తంగా ఇంటర్నేషనల్ లెవెల్గా అగ్నిమాపక వారోత్సవాలు అంటే ఫైర్ సర్వీస్ వీక్ జరుపుకుంటున్నామండి. ఈ వీక్ జరుపుకోవడానికి కారణం ఏంటంటే పంతొమ్మిది వందల నలభై నాలుగో సంవత్సరం బొంబాయి ఓడరేవులో స్టెకాన్ అనే ఓడరేవు నుంచి మందుగుండు సామాగ్రి, బాంబులు, ఈ మిలిటరీకి సంబంధించిన ఎక్విప్మెంట్ అంతా దింపుతున్నప్పుడు ప్రమాదం జరిగి అగ్నిమంటలు వ్యాపించి అక్కడ పనిచేస్తున్న కార్మికులు, అలాగే ఆ మంటలార్పడానికి వచ్చిన అనేక మంది అగ్నిమాపక సిబ్బంది, సుమారు అరవై ఒక్క మంది అగ్నిమాపక సిబ్బంది, మూడు వందల అరవై ఒక్క మంది అక్కడ లోకల్లో పనిచేసే మేస్త్రులు కానీ జట్టోళ్ళు కానీ అందరూ అగ్ని ప్రమాదం బ్లాస్ట్ అవడంతో చనిపోయారండి. వారి ఆత్మకి శాంతి చేకూర్చడానికి ఏప్రిల్ పద్నాలుగుని అగ్నిమాపక వారోత్సవాలుగా మనం మొదలెట్టాము. పద్నాలుగు నుంచి ఇరవయో తారీఖు దాకా మనం అగ్నిమాపక వారోత్సవాలు చేస్తాము. భారతదేశ వ్యాప్తంగా ఇంటర్నేషనల్ లెవెల్గా అగ్నిమాపక వారోత్సవాలు అంటే ఫైర్ సర్వీస్ వీక్ జరుపుకుంటున్నామండి. ఈ వీక్ జరుపుకోవడం
ఇవాళ కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో, రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అంబేద్కర్ గారి జయంతిని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. మహానుభావుల యొక్క జయంతులు, వర్ధంతులు జరుపుకోవడం అంటే వారి యొక్క స్ఫూర్తిని తీసుకొని వారి అడుగుజాడల్లో నడిచి దేశ సమగ్రతను కాపాడడం కోసం పునరంకితం కావాలనే సందేశం ప్రతి ఒక్కరికి ఇవ్వడం కోసం ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో ముఖ్యంగా అంబేద్కర్ గారి విషయానికి వస్తే ఆయన రాజ్యాంగ విషయాల్లోనే నిపుణుడు కాకుండా ఆర్థిక వ్యవహారాల్లో కూడా అత్యద్భుతమైన ప్రతిభ కనపరిచి ఆ రోజు భారతదేశ ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా ఉండాలి అనే దాన్ని నిర్దేశించిన వ్యక్తి. అదేవిధంగా రాజ్యాంగ నిర్మాణం చేసి తద్వారా భారతదేశం యొక్క దశ దిశ నిర్దేశం చేసి ఏనాడో ఈరోజు ఏమి కావాలి, డెబ్బై సంవత్సరాల తర్వాత ఎనభై సంవత్సరాల తర్వాత ఏమి కావాలనే విషయం పైన కూడా సంపూర్ణంగా అదే రోజు అవగాహన చేసి అత్యద్భుతంగా రాజ్యాంగాన్ని నిర్మాణం చేసి ఇవాళ భారతదేశం లౌకిక రాజ్యంగా ముందుకెళ్తా ఉంది అంటే అది అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానానికి నిదర్శనం అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఇవాళ కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో, రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అంబేద్కర్ గారి జయంతిని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. మహానుభావుల యొక్క జయంతులు, వర్ధంతులు జరుపుకోవడం అంటే వారి యొక్క స్ఫూర్తిని తీసుకొని వారి అడుగుజాడల్లో నడిచి దేశ సమగ్రతను కాపాడడం కోసం పునరంకితం కావాలనే సందేశం ప్రతి ఒక్కరికి ఇవ్వడం కోసం ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో ముఖ్యంగా అంబేద్కర్ గారి విషయానికి వస్తే ఆయన రాజ్యాంగ